హలో అండి, welcome to S K P handlooms. ఇది వచ్చేసి మనకి ఆఫర్లో ఉన్న శారీస్ అండి. మంగళగిరి పట్టు కాటన్ మిక్స్లో ఆల్ ఓవర్ ప్రింట్స్ అయితే వస్తాయి. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ రకంగా ప్లెయిన్ అయితే వస్తుందండి కాంట్రాస్ట్లో. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి మనకి యాక్చువల్గా టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఉందండి మార్కెట్లో. మనం ఏంటంటే ఆఫర్లో మనకి క్రిస్మస్ సంక్రాంతి ఆఫర్లో ఏంటంటే జస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నామండి. షిప్పింగ్ కూడా మనకి ఫ్రీ షిప్పింగే ఉంటుంది. ఇట్లా ఇందులో మనకి బార్డర్లో కూడా ప్రింట్స్ వచ్చున్నాయి. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తాయండి. ఆఫర్ అయితే లిమిటెడ్ పీరియడే ఉంటుంది, ఎందుకంటే ఈ ఆఫర్లు ఉన్నాయి కాబట్టి అసలే ఉండవు శారీస్. ఇంకా ఆఫర్ పీరియడ్ కూడా లిమిటెడ్ లిమిటెడ్గానే ఉంటుందండి. మీకు జస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్లో వస్తున్నాయండి మంగళగిరి పట్టు కాటన్ మిక్స్లో స్మాల్ బార్డర్ శారీస్ ఇవి. మీకు ఆఫర్లు ఏంటంటే జస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్కే ఉన్నాయి. ఫ్రీ షిప్పింగ్తో సింగిల్ పీస్ అయినా కొరియర్ ఉంటుందండి. ఇది ఒక కలరు, ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్లో బ్లాక్ కలర్ మనకి వర్లీ ప్రింట్ వస్తుందండి. చూడండి, ఈ రకంగా ఉన్నాయి ప్రింట్స్ అయితే. మీకు పెట్టుబడులకి అయితే చాలా యూజ్ఫుల్ అవుతాయండి ఇవి. జస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్లో మంగళగిరి పట్టులో మీకు హెవీగా మనకి ప్రింటింగ్ వచ్చి చాలా గ్రాండ్గా ఉన్నాయి శారీస్. మీకు యాక్చువల్ కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ టూ హండ్రెడ్, మనం ఆఫర్లో సిక్స్టీన్ హండ్రెడే పెట్టాము. మీకు ఎవరైనా రీసేల్ చేసుకుంటారు కదా ఇంటి దగ్గర, వాళ్ళకు కూడా ఇది చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి ఆఫరు. ఎవరైనా ఉంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. జస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ అయితే ఉంటుందండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది కూడా ఏంటంటే ఆఫర్లోనే ఉన్నాయి. ఇది మనకి ప్రీవియస్గా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్ సేల్ ఉండేది ఇది మనకి కాస్ట్ అయితే. ఇప్పుడు వచ్చేసి జస్ట్ మీకు సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్కే వస్తున్నాయండి. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. చూడండి, ఈ రకంగా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా పిచ్ why print వచ్చేసి కింద వచ్చేసి మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళులో కూడా మనకి డిజైన్ అయితే ఉంది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వైట్ వస్తుందండి ఈ శారీస్కి. వైట్ శారీస్ అన్నీ కూడా మనకి ప్లెయిన్ వైటే వస్తుంది. డిజైన్ అయితే బ్లౌజ్లో ఏం రాదండి. మీడియం బార్డర్లో ఉన్నాయండి. ప్రజెంట్ ఆఫర్ కూడా మనకి లిమిటెడ్ పీరియడే ఉంది. Just two thousand five hundred అండి ఇవి ఇంతకుముందు. ఇప్పుడు మనకి సెవెంటీన్ ఫిఫ్టీకే ఉన్నాయి. ఆఫర్ అయితే లిమిటెడ్ పీరియడ్ ఉంటుంది. ఇది వచ్చేసి కలర్స్లో కూడా ఉన్నాయండి ఇలా చూడండి. ఇవన్నీ కూడా మంగళగిరి మనకి పట్టు కాటన్ మిక్స్లో వస్తాయి. సింగిల్ పీస్ అయినా ఇస్తామండి ఫ్రీ షిప్పింగ్తో. చూడండి, దాదాపు మీకు ఈ శారీస్కి థర్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఉందండి. ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ కదా ప్రీవియస్గా, ఇప్పుడు జస్ట్ సెవెంటీన్ ఫిఫ్టీనే. దాదాపు ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది డిస్కౌంట్. ఆఫర్ కూడా మీకు జస్ట్ మీకు లిమిటెడ్ పీరియడే ఉంటుందండి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కాదు, థర్టీ పర్సెంట్ ఇది యాక్చువల్గా ఆఫర్ అయితే. చూడండి, ఇట్లా వైట్లో ఉన్నాయి, మనకు కలర్స్లో ఉన్నాయి. ఒక ట్వంటీ కలర్ చార్ట్ అయితే చూపించానండి మీకు. మనకు వైట్స్లో ఏంటంటే ఎక్కువ పిచ్ why ప్రింట్సే చేయించామండి. ఎక్కువ టెంపుల్స్ టెంపుల్స్కి వెళ్ళే వాళ్ళు అడుగుతున్నారు, సో అందుకని పిచ్ why ప్రింట్లో చేయించాము. ఇది ఒకటి ఆల్ ఓవర్ ఫ్లోరా ప్రింట్లో అయితే చేయించామండి. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో ఉన్నాయండి. అందుకని మీకు two thousand five hundred rupees sari seventeen ఫిఫ్టీకి ఇస్తున్నామండి. దాదాపు ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఉంది మోడల్లో. సింగిల్ పీస్ అయినా సరే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం. ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది వచ్చేసి మంగళగిరి ప్యూర్ కాటన్ అండి. హాఫ్ ఆఫ్ the sari ఏంటంటే ఇట్లా మనకి జకార్డ్ వీవింగ్తో బార్డర్ అయితే వస్తుంది. హాఫ్ పార్ట్ వచ్చేసి నార్మల్ వీవింగ్ అయితే ఉంటుందండి శారీ. ఇది వచ్చేసి పళ్ళు బ్లౌజ్ దీనికి ఈ రకంగా వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్గా వస్తుంది కాంట్రాస్ట్లో. చూడండి, ఈ రకంగా ఉంది శారీ అయితే. Half of the sari border ఉంటుంది. ఇందులో ఏంటంటే క్లియరెన్స్ సేల్ అండి. జస్ట్ మనకి వీటిలో ఒక త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇవేంటంటే ప్రీవియస్గా మనం ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ఫోర్టీన్ హండ్రెడ్ వరకు సేల్ చేసిన శారీస్ అండి. ప్రజెంట్ ఆఫర్లు ఏంటంటే మీకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి ఓన్లీ. ఇది కూడా నెక్స్ట్ కాటన్లోనే మంగళగిరి ప్యూర్ కాటన్లోనే జిబోరి బాందిని డయ్యింగ్. ఇది కూడా సేమ్ మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి ప్రజెంట్ ఆఫర్లు అయితే ఉందండి. మీకు ఇవి ప్రీవియస్గా twelve hundred to fourteen hundred అమ్మిన శారీస్ అండి. జస్ట్ ఏంటంటే ఈ మోడల్ క్లియర్ చేసేస్తున్నాం కాబట్టి మీకు ఈ ప్రైస్కి అయితే ఇవ్వగలుగుతున్నాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి.